ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది చాలా రోజుల నుంచి గురువుగారు మా మొబైల్ ఫోన్లో ఏదైనా వాల్పేపర్ చెప్పండి, మేము పెట్టుకుంటే మాకు బాగుండాలి అని చాలామంది అడిగారు. వారి కోసం ఈరోజు మనం నిత్య జీవితంలో దగ్గరగా ఫోన్ ఉంటుంది. ఆ ఫోన్లో ఎలాంటి వాల్పేపర్ పెట్టుకుంటే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో చెప్తాను. అలాగే తంత్రాలు, మంత్రాలు, భయాలు వీటిని తొలగించుకోవడం కోసం కూడా వాల్పేపర్ చెప్తాను. మొట్టమొదటిగా ఎవరైనా సరే జీవిత భాగస్వామితో, భార్యతో కావచ్చు, ప్రేమికులతో కావచ్చు, భార్యాభర్తల మధ్య సరైన సంబంధాలు ఉండటం లేదు అంటే ఎప్పుడు ఏదో ఒక గొడవ అవుతూనే ఉంటుంది. అలాంటప్పుడు మీ మొబైల్ వాల్పేపర్ మీద గులాబీలు, ఎర్ర గులాబీల్ని పెట్టుకోండి వాల్పేపర్గా. రెండోది, ఎప్పుడు మానసిక బాధ గురువు గారు ఏం చేద్దామన్నా కానీ మాకు భయం వస్తుంది, ఏదో జరుగుతుందన్న ఒక భయం కలుగుతుంది. అప్పుడు ఏం చేస్తారంటే మనకి ఆంజనేయ స్వామి ప్రశాంతంగా కూర్చుని ఉన్న ఆంజనేయ స్వామి పటాన్ని మీరు ఇమేజ్ని వాల్పేపర్ పెట్టుకోండి. అంతేకాని పంచముఖ ఆంజనేయ స్వామి కానీ ఉగ్రంగా ఉన్న ఆంజనేయ స్వామిని పెట్టుకోవద్దు. మూడవది, నేను ఏ పని చేసినా నాకు కలిసి రావడం లేదు గురువుగారు, పని ముందుకెళ్ళటం లేదు అన్నప్పుడు ఉదయాన్నే మనకి సూర్యోదయం అవుతున్న సమయంలో మీరు ఏం చేస్తారంటే ఉదయించే సూర్యుడిని మీ సెల్ ఫోన్తో ఫోటో తీసుకొని ఆ ఉదయించే సూర్యుడిని మీ స్క్రీన్కి పెట్టుకోండి, అంటే వాల్పేపర్గా పెట్టుకోండి. నాలుగవది, చాలామంది రాత్రిపూట చాలాసేపు మొబైల్ చూస్తారు చూస్తారు భయపడుతూ ఉంటారు, నిద్ర రావటం లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాము, మాకు తంత్రమంత్ర ప్రయోగాలు జరిగాయన్న ఇలాంటి భావము భయం ఉంటుంది. అప్పుడు ఏం చేస్తారంటే మీరు ఒక మూడు మిరియాలు, రెండు యాలకుల్ని తీసుకొని రెండు లవంగాలు కూడా తీసుకోండి. మూడు మిరియాలు, రెండు లవంగాలు, రెండు యాలకులు ఒక వైట్ పేపర్ మీద పెట్టి మీరు మీ మొబైల్తో ఫోటో తీసుకొని దాన్ని వాల్ పేపర్గా పెట్టుకోండి. మీకు ఏదైతే ఇబ్బందులు వస్తాయో ఆ ఇబ్బందులు తొలగిపోతాయి. ఇంకొక వాల్ పేపర్ ఏంటంటే తంత్రమంత్ర ప్రయోగాలు, భూతాలు, దెయ్యాలు ఎలాంటి పిచ్చి భయాలు ఉన్నాయనుకోండి, మీరు కాలభైరవుడి యొక్క వాల్ పేపర్ని పెట్టుకోండి. మీకు ఈ మంత్ర ప్రయోగాలు, భూత ప్రయోగాలు ఇలాంటివి మీరు ఫోన్ చూస్తున్నప్పుడు అది కనిపిస్తుంటుంది కాబట్టి ఆ ప్రభావం తగ్గుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం.